నమస్తే, welcome to 3T TV news.
Midjil rainbow వెంచర్లో గ్రామ పంచాయతీ చెందిన 10% భూమిని క్రీడా మైదానానికి వెంటనే కేటాయించాలని midjil mro కార్యాలయం ఎదుట midjil మండలానికి చెందిన క్రీడాభిమానులు, యువకులు, నాయకులు మహాధర్నా చేపట్టారు. గత 3 రోజులుగా నిరసనలు, ధర్నాలు చేస్తున్న mro నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని వారు మండిపడ్డారు. మహాధర్నాలో భాగంగా గురువారం mro కార్యాలయం ముందు వంటవార్పు కార్యక్రమంతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మహాధర్నాలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ 2006, 2007 సంవత్సరంలో midjil మండల కేంద్రంలో 217, 218, 219, 220, 221, 222, 223, 224, 225 సర్వే నంబర్లు గల 3 వెంచర్లో 38 ఎకరాలు వెంచర్ చేశారు. వెంచర్లో గ్రామ పంచాయతీకి 10% జరిపి ల్యాండ్ కేటాయించారు. అదేవిధంగా దాదాపుగా 250 మంది హైదరాబాద్కు చెందిన వారు ప్లాట్లు కొన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన 218 సంవత్సరాల మొదలు ప్రొహిబిషన్ యాక్ట్ పెట్టారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి రాగానే కొంతమంది అధికార పార్టీ నాయకులు ప్లాట్లు చేసిన వ్యక్తితో కుమ్మక్కై అధికారులతో కలిసి వ్యవసాయేతర భూమిని వ్యవసాయ భూమిగా మార్చి భూమిని అమ్ముకోవడంతో ఈ విషయాన్ని మేము అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినా కానీ అధికార పార్టీ వ్యక్తులకు భయపడి అధికారులు పనిచేయడం లేదన్నారు. ఎమ్మెల్యే తప్పు చేసిన అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని ధర్నాలు చేపడతామని తెలియజేశారు.
నా పేరు బర్గిల సుదర్శన్, మాజీ ఎంపీపీ, అదేవిధంగా బిఎస్ఎన్ఎల్ క్రికెట్ టీం సభ్యులం. midjil మండల కేంద్రంలో 2007వ సంవత్సరంలో సర్వే నెంబర్ 217 నుంచి 225లో గల 38 ఎకరాల భూమిని హైదరాబాద్కు చెందినటువంటి వ్యక్తి కొనుగోలు చేసి రెయిన్బో వెంచర్ పేరుతో వెంచర్ను ఏర్పాటు చేసి దాదాపు 250 ప్లాట్లను అమ్మడం జరిగింది. వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అందులో 10% గ్రామ పంచాయతీకి చెందినటువంటి భూమిని అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు గ్రామ పంచాయతీ పేరు పైన పట్టా చేయించుకోక నిర్లక్ష్యంగా వ్యవహరించి ఆ యొక్క పట్టదారుకు ఒత్తాసు పలకడంతో ఆ యొక్క 10% భూమి రాకపోవడం, 2018లో జరిగినటువంటి భూ ప్రక్షాళన కార్యక్రమంలో భాగంగా ఆ యొక్క వెంచర్ ల్యాండ్ను మొత్తం కూడా ప్లాట్లు ఇండ్ల స్థలాల కింద ప్రొహిబిటెడ్లో పెట్టడం జరిగింది. తర్వాత 2024లో నవంబర్ డిసెంబర్ మధ్యలో స్థానిక mro గారి దగ్గర కొంతమంది గతంలో ఉన్నటువంటి పట్టదారు, అదేవిధంగా కొంతమంది దళారులు, కొందరు అధికార పార్టీ నాయకులు కలిసి ఆ యొక్క భూమిని మళ్ళీ వ్యవసాయ భూమిగా మారుస్తూ డిఎస్ చేసుకోవడం, అనంతరం హైదరాబాద్కు చెందిన కొంతమంది వ్యక్తుల పేరు మీద ఈ యొక్క భూమిని అమ్మడం జరిగింది. ఇదేమని మేము తహసీల్దార్ గారికి అదేవిధంగా అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులను ప్రశ్నిస్తే, మీరు ఏం చేస్తారో చేసుకోండి, మేము ఇయ్యం, గ్రామ పంచాయతీకి స్థలం లేదు అక్కడ, ఆ ప్లాట్లన్నీ క్యాన్సిల్ చేసినామని చెప్పడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఎంపీఎల్లో కూడా వారం రోజుల ముందు ఆ నాయకులే వచ్చి టెంకాయలు కొట్టి ఈ స్థలం ఇస్తున్నాం ఇక్కడ 3 ఎకరాలని చెప్పిండ్రు. అంతలోనే మళ్ళీ ఆ యజమానితో ఏం మాట్లాడుకున్నారో తెలియదు, కానీ ఆ స్థలం లేదు ఏం లేదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని బెదిరింపులకు దిగుతుండ్రు. అదేవిధంగా ధర్నా కార్యక్రమానికి గ్రామంలో ఉన్నటువంటి క్రీడాకారులు దాదాపు 250 మంది ధర్నాకు సిద్ధంగా ఉంటే వాళ్ళందరూ కూడా బెదిరించి వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి వాళ్ళను బెదిరింపులకు గురి చేయడం జరిగింది. కానీ ఎట్టి పరిస్థితిలో ఈ యొక్క గ్రౌండ్ సాధించే వరకు పోరాడతాం. సపోర్ట్ చేసే నాయకులు ఉంటే ఇంకో 4 ఏళ్ళు ఉండొచ్చు, కానీ గ్రౌండ్ మాత్రం 100కు 100% సాధించి తీరుతామని తెలియజేస్తున్నాం. కనుక ఇది రాజకీయం కోసమో దేనికోసమో కాదు, గ్రామ క్రీడాకారుల అవసరాల కోసం, దాంతోపాటు మండలానికి చెందిన క్రీడాకారులకు కూడా ఇది అత్యంత ముఖ్యమైనది. కనుక పెద్ద మనసు వేసుకొని నాయకులందరూ కూడా ఈ గ్రౌండ్ ఏర్పాటుకు సహకరించాలని కోరుతున్నాం. దీంతోపాటు గౌరవ ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి గారు ఎక్కడ అవినీతి జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా ఎంబడే తట్టించుకొని మాట్లాడి అక్రమార్కుల గుండెలో నిద్రపోతాని చెప్పినటువంటి ఎమ్మెల్యే గారు కనీసం ఇన్ని రోజులు అవుతున్నా కూడా పట్టించుకోకపోవడం దారుణం. ఏదో ఆ పట్టేదారు పైన తూతు మంత్రంగా కేసు నమోదు చేసిండు, ఈ రోజు వరకు అరెస్ట్ కూడా వేయలేదు. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు మా యందు దయ ఉంచి క్రీడాకారుల యందు ప్రేమతో ఆ యొక్క క్రీడా మైదానాన్ని కేటాయించే విధంగా చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
మేము గత కొన్ని రోజులుగా రెయిన్బో వెంచర్లో జరుగుతున్న అక్రమాలను, అవినీతిని బయటికి తీసుకొస్తున్నాం. దానికి కారణం ఏంటంటే అక్కడ 38 ఎకరాల పట్టా భూమిని 2006, 2007 సంవత్సరంలో రెయిన్బో వెంచర్ అని పేరుతో వెంచర్ చేయడం జరిగింది. అందులో గ్రామ పంచాయతీకి రావాల్సిన 10% భూమి అంటే దాదాపుగా 4 ఎకరాల భూమి అక్కడ ఉంది. అలాగే 250 మంది అక్కడ ప్లాట్లు కొనుగోలు చేయడం జరిగింది. అంటే దాదాపుగా 36,000 గజాల భూమిని కొన్నారు. వాళ్ళు కొన్న వాళ్ళు ఎక్కడంటే ఇక్కడ స్థానికులు కాదు, హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ కొన్నారు. కానీ ఇటు భూమిని 2018లో ప్రొహిబిషన్ ల్యాండ్లో పెట్టిండ్రు. 2024లో అధికారం కాంగ్రెస్కి వచ్చిన తర్వాత కొంతమంది అధికార పార్టీ నాయకులు ఎవరైతే ప్లాట్లు అమ్మిండ్రో అతనికే మళ్ళీ వ్యవసాయేతర భూమిని వ్యవసాయ భూమిగా మార్చి ఇక్కడ ఉన్న ధరలు ఉన్న కొన్ని లొసుగులను కొంతమంది ఆఫీసర్లను పట్టుకొని వ్యవసాయ భూమిగా మార్చారు. మార్చిన తర్వాత మేము గ్రామ పంచాయతీకి రావాల్సిన 10% భూమి మేము గ్రౌండ్ చేసుకుంటామని ఈ నాయకులను అడిగితే లేదు, భూమి అంతా అమ్మేసినాము, ఆ భూమి ఇప్పుడు ఫ్లాట్లు లేదు, ఫ్లాట్లు తీసేసినామని చెప్పారు. అలాగే ఆ ఫ్లాట్లకు సంబంధించిన కొంతమంది ఇక్కడ వచ్చి mro గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారితో పాటు మేము ఇచ్చినాం. అలాగే పోలీస్ స్టేషన్లో కూడా సబ్ ఇన్స్పెక్టర్ గారికి కూడా కేసు పెట్టమని చెప్పి ఆయనకు చెప్పినాము. ఆయన కూడా ఏదో చిన్న పిటి కేసు చేసి అధికార పార్టీ వారికి అధికారులు అంతా సపోర్టుగా నిలుస్తున్నారు. మేము గత కొద్ది రోజులుగా దీక్ష చేస్తుంటే ఎవరు కూడా చేయడం లేదు. ఇది మాకు కానీ మా ఇంటికి కానీ మాకు కానీ ఎవరికి లేదు. ఇక్కడ గ్రామంలో ఈ midjil పట్టణంలో గ్రౌండ్ ఉండడం వల్ల ఎంతోమందికి ఉపయోగం జరుగుతుంది, ఎంతోమంది క్రీడాకారులుగా ఉంటారు. అలాగే పోలీసు ఆటలు కానీ, తర్వాత ఈ రన్స్ కానీ, ఈవెంట్స్ కానీ, ఎలాంటి ఆటలకైనా గ్రౌండ్ పనికొస్తుంది. కాబట్టి మేము ఆ గ్రౌండ్ కోసం పోరాడతాం. కొంతమంది నాయకులు అంటున్నారంట, మీరు దీక్షలు చేసినా ధర్నాలు చేసినా కానీ మేము చేయమని చెప్తున్నట్టుగా మేము కూడా ఈ గ్రౌండ్ వచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తాం. అవసరం అనుకుంటే హైకోర్టు వరకు కూడా పోయి ఆ ప్లాట్లకు న్యాయం చేస్తాం. ఈ గ్రామ పంచాయతీకి రావాల్సిన 10% ల్యాండ్ కూడా తీసుకొని మేము కూడా గ్రౌండ్ కోసం పోరాటం చేస్తామని చెప్పి కోరుచున్నాం. అలాగే మీరు చేస్తే ఒక 4 సంవత్సరాలు చేయొచ్చు, తర్వాత వచ్చే గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి మేము వాళ్ళతో కూడా అడుగుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
BSNL cricket team సభ్యుని. మాకు ఇక్కడ రెయిన్బో వెంచర్లో 38 ఎకరాల పట్టా పొలంను రెయిన్బో వెంచర్ చేసినప్పుడు ప్లాట్లు చేయడం జరిగింది. అప్పుడున్న అధికారులు, ప్రభుత్వము గ్రామ పంచాయతీకి కేటాయించాల్సిన 10% ల్యాండ్ను ఇవ్వకపోగా ఇప్పుడు వెంచరు ప్లాట్లు లేవు, ల్యాండే ఉంది అని చెప్పడం జరిగింది. దానివల్ల మాకు ప్రతి సంక్రాంతికి మేము ఇక్కడ క్రీడా క్రికెట్ ప్రారంభిస్తాము. ఇప్పుడు కూడా ఎంపీఎల్లో మా అధికారులు, మా నాయకులు, మా గ్రామ పెద్దలు వచ్చి ఇక్కడ ల్యాండ్ ఉంది రెయిన్బో వెంచర్లో, దీన్ని పర్మనెంట్ గ్రౌండ్ చేద్దాము అని చెప్పడం జరిగింది. దానివల్లనే క్రీడాకారులకు బాగా నాటకపోయింది, మనకు పర్మనెంట్ గ్రౌండ్ కావాలి అని చెప్పడం జరిగింది. దీనివల్ల మాకు గ్రామ పంచాయతీకి చెందాల్సిన 10% ల్యాండ్ వస్తే మేము పర్మనెంట్ గ్రౌండ్ చేసుకోగలుగుతాం. మేము రాజకీయంగా చేయట్లేదు, ఇది రేపటి తరాల పిల్లల భవిష్యత్తు కొరకే చేయడం జరుగుతుంది. ఎవరి మీద విద్వేషం లేదు. మాకు mro గారిని కూడా గ్రౌండ్కి తీసుకెళ్ళడం జరిగింది. సార్ కూడా చూద్దాం, చేద్దాం, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్దామని చెప్పడం జరిగింది. మరీ మరీ విజ్ఞప్తి అంటే ఎమ్మెల్యే గారు మాకు మా క్రీడాకారులను midjil గ్రౌండ్ శాంక్షన్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మేము ఎలాంటి విభేదాలకు పోకుండా గ్రామ పెద్దల సహకారంతో అన్ని పార్టీల అనుకూలంగా నిర్ణయం తీసుకొని మాకు ఈ యొక్క మండల గ్రౌండ్ను ఏర్పాటు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వెంచర్ 38 ఎకరాల రెయిన్బో వెంచర్ midjil మండల కేంద్రంలోన ఒక పెద్ద విశాలమైన వెంచర్ చేసినప్పటికీ మన గ్రామంలోన మనం సర్పంచులను ఎన్నుకున్నా, ఎంపీటీసీలను ఎంచుకున్నా, జెడ్పీటీసీలను ఎంచుకున్నా కూడా మన పరిరక్షణ కోసం, మన గ్రామ ఆస్తిని కాపాడుకోవడం కోసం, దాన్ని పెంపొందించుకోవడం కోసం మనం వారిని నియమించుకుంటాం. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పిదం ఏంటంటే, మన గ్రామంలోన midjil మండల కేంద్రంలోన 38 ఎకరాల ల్యాండ్ను ప్లాట్లు వెంచర్ చేసి ప్లాట్లు చేసినప్పటికి కూడా అక్కడ ఉన్నటువంటి వెంచర్ పర్మిషన్కు గ్రామ పంచాయతీ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. గ్రామ కంఠానికి 10% ల్యాండ్ ఇడిచిపెట్టాలి. ఆ 10% ల్యాండ్ ఇవ్వకుండా, ఆ 10% ల్యాండ్ ఇవ్వకుండా వెంచర్ వాళ్ళు ఎట్లాగైతే వాళ్ళ అక్రమానికి పాల్పడ్డారో వాళ్లకు ఎవరు సపోర్ట్ చేసినా కూడా వారు కూడా దీనికి బాధ్యులవుతారు. కాబట్టి భవిష్యత్తును ముందల ఆలోచన చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు రేపు ప్రజాప్రతినిధులు కావాలనుకున్న వాళ్ళు కూడా దీనికి సహకరించి గ్రామ కంఠానికి రావాల్సినటువంటి 10% ల్యాండ్ను ఇప్పించే విధంగా అక్రమార్కులకు వీళ్ళు సపోర్ట్ చేయకుండా ఉండాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ వెంచర్ కోసం క్రికెట్ మైదానం కావాలని చెప్పి అన్న బీసీ నాయకుడు భాస్కర్ అన్న గారి ఆధ్వర్యంలో, సుదర్శన్ అన్న, రవి అన్న వీళ్ళందరి ఆధ్వర్యంలో చేస్తున్న ఈ రీలే నిరాహార దీక్షకు మేము ఎల్లవేళలా సపోర్ట్గా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా అధికారులు దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి ఖచ్చితంగా 10% ల్యాండ్ ఇచ్చే విధంగా కార్యాచరణ తీసుకోవాలి. లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు దీనిపైన పూర్తి విచారణ చేయకపోతే కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ, డిఎస్పీ గారి దృష్టికి దీన్ని తీసుకెళ్ళి మీరు దానికి బాధ్యులు అవుతారు, రేపు దానికి మీరు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ కూడా పూర్తి స్థాయిలో ఆ వెంచర్కి సంబంధించినటువంటి 10% ల్యాండు midjil మండల గ్రామ పంచాయతీకి ఇప్పించే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Srinivas Goud, Jai Shriram youth cricket team సభ్యుని నేను. మాకు దాదాపు 15 సంవత్సరాల నుంచి ఎంపీఎల్ అనే క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాము. బిఎస్ఎన్ఎల్ క్రికెట్ టీం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ 15 సంవత్సరాల నుంచి కూడా దాదాపు అందరూ ప్లేయర్లు కష్టపడి గ్రౌండ్ను, కొత్త గ్రౌండ్ను ఏర్పాటు చేయడము, ఎవరో వచ్చి వాళ్ళు ప్రైవేటు ఎవరైతే పొలం యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు దున్నుకోవడం, మళ్ళీ కొత్త గ్రౌండ్ ఏర్పాటు చేసుకోవడం ఆనవాయితీగా జరుగుతూనే ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మాకు గ్రౌండ్ లేదు. ఇప్పుడు ఈ రెయిన్బో వెంచర్లో మాకు గ్రామ పంచాయతీకి రావాల్సిన 10% ల్యాండ్లో మేము గ్రౌండ్ ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నాము. కానీ అది ప్రైవేట్ వ్యక్తుల చేతులకి వెళ్ళిపోయింది. కాబట్టి మేము ఆ 10% ల్యాండు మేము సాధించుకొని గ్రౌండ్ ఏర్పాటు చేసుకోవాలని ఈ దీక్షను ప్రారంభించినాము. ఎంతవరకు వీలైతే అంతవరకు ఈ గ్రౌండ్ వచ్చేంత వరకు మేము పోరాడతామని మా జై శ్రీరామ్ యూత్ క్రికెట్ టీం సభ్యుల తరపున తెలియజేస్తున్నాం.
నా పేరు ఏ రాములు.
సిపిఐఎం మామ్నార్ జిల్లా సెక్రటరీ.
స్టేడియం అయిపోతుంది కానీ.
ఇక్కడ midjil మండల కేంద్రంలో 2007లో ఇండ్ల ప్లాట్ల కోసం భూమి తీసుకొని దాన్ని ప్లాట్లు చేసి ప్లాట్లు అమ్ముకున్నారు. ఎక్కడైనా ప్లాట్లు చేసినప్పుడు 10% గ్రామ పంచాయతీకి, గ్రామ అభివృద్ధికి అనే పేరుతోటి అది క్రీడా స్థలం కావచ్చు లేదా పార్కు కావచ్చు, దేనికి అయినా అది ప్రజల ఉమ్మడి ఆస్తి కింద తీస్తారు. అట్లనే ఇక్కడ తీసిండ్రు. ఇప్పుడు యువకులు చెప్తున్నట్లు ఏంటంటే దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ రైతు పేరు మీద పట్టా మార్పిడి చేసి ఆ భూమిని మళ్ళా ప్లాట్లు అమ్ముకోవడము అని అంటే ఇది అవినీతికి సంబంధించింది కాక ఇంకోటి కాదు. అయితే అది ప్లాట్లు అయిందా కాలేదా, అప్పుడు ప్లాట్లు చేసిన సంగతి మండల ప్రజలందరికీ తెలుసు, గ్రామ ప్రజలకు తెలుసు. ఎందుకంటే అది ప్లాట్లు చేసిండ్రు, ప్లాట్ల ఓపెనింగ్కు చాలా పెద్ద హంగామా చేసిండ్రు, హైదరాబాద్ నుండి వచ్చి దావత్తు పెట్టిండ్రు, ఈ ప్రజలందరికీ తెలుసు. మరి ఆ సందర్భంలో గ్రామ పంచాయతీ 10%కు సంబంధించింది ఇది ఏ వ్యక్తి కానీ ఆక్యుపై చేసుకోవడం కానీ, అక్రమంగా దాన్ని స్వాధీనం చేసుకోవడం కానీ, దాన్ని అమ్ముకోవడం కానీ, దాన్ని స్వతహాగా వాడుకోవడం కానీ అది చట్ట వ్యతిరేకం. కాబట్టి దాన్ని వ్యతిరేకంగా యువకులుగా ఇలా చేస్తున్న ఈ పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్గా జిల్లా కార్యదర్శి నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా, వాళ్ళకు సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తా ఉన్నా. అంటే ఎవరైతే యువకులు మా క్రీడాస్థలం కావాలని వాళ్ళు పై అధికారులకు, ఆ తర్వాత రాజకీయ నాయకులకు ఏదైతే అప్పీల్ చేస్తూ ఉన్నారో వాళ్ళు చేస్తున్న అప్పీలు చాలా న్యాయసమ్మతమైంది. దీన్ని రాజకీయాలు చేస్తున్నారనే పేరుతోటి ఈరోజు ప్రభుత్వ స్థలాన్ని ఆక్యుపై చేయడం, అది అధికార పార్టీ కానీ లేదా ప్రతిపక్ష పార్టీ లేదా ఎవరు ఆక్యుపై చేసినా అది ఇల్లీగల్ అవుతుంది.
ముఖ్యంగా ఈరోజు చేపట్టినటువంటి ఈ గ్రౌండ్ కోసానికి ఇంతమంది యువకులు మరియు క్రీడాకారులు రావడం ఎంతో సంతోషకరం. ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు కాబట్టి, కాలేజెస్ అక్కడ ఇక్కడ ఉన్నారు కాబట్టి రాలేకపోయారు. క్రీడాకారుల తరఫున మేమందరం కోరేది ఒకటే, మిడ్జిల్లో గ్రౌండ్ ఖచ్చితంగా ఉండాలి. ఎవరు ఇస్తారు ఏమి ఇస్తారు అనేది కాదు. గతంలో ఒకసారి అదే గ్రౌండ్కి దగ్గరికి మాజీ లక్ష్మారెడ్డి గారు కూడా వచ్చి ఈ గ్రౌండ్కి మేము గోడ కట్టిస్తాం, ఖచ్చితంగా ఇస్తామని కూడా మాట ఇచ్చిర్రు. తర్వాత ఆ పక్కల ఇంకోటి ల్యాండ్ ఉండే, ఏది మన కబ్రస్థాన్ అని, దాన్ని కూడా మాట ఇచ్చిపోయారు, వాళ్ళు చేయలేదు. కాబట్టి ఈ గవర్నమెంట్లో నాయన ఖచ్చితంగా చేస్తారని కోరుకుంటున్నాం.
చేస్తున్నటువంటి దీక్షకు మద్దతు తెలపడానికి వచ్చినటువంటి సిపిఎం నాయకులకు మరియు మాజీ ఎంపీపీ గారికి మరియు ఇతర నాయకులకు, ఎంఆర్పిఎస్ నాయకులకు అందరికీ కూడా మా క్రీడాకారుల తరఫున ధన్యవాదాలు. మేము గత మాకు తెలివి వచ్చినప్పటి నుంచి కూడా మిడ్జిల్లో గ్రౌండ్ లేక కొన్ని ఇప్పటికి ఒక 10 సార్లు 10 మంది వ్యవసాయ భూములలో చేసుకున్నాము. ప్రతిసారి మేము ఇబ్బంది పడుతున్నాము. మిడ్జిల్కే కాకుండా midjil పరిసర ప్రాంతాల గ్రామాలలో కూడా ఎలాంటి గ్రౌండ్ సదుపాయం లేదు. మండల హెడ్ క్వార్టర్లో ఒక గ్రౌండ్ ఏర్పాటు చేస్తే మిడ్జిల్కే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర గ్రామాల్లో కూడా అందరికీ ఇది మండల గ్రౌండ్గా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకు ఎవరి సొంత పొలాన్ని కూడా మేము అడగట్లేదు. మాకు న్యాయంగా ఉన్నటువంటి, న్యాయంగా వచ్చేటటువంటి 10% ల్యాండ్ గ్రామ పంచాయతీకి ఏదైతే రావాల్సి వస్తుందో అదే ల్యాండ్ను మేము అడుగుతున్నాము. దాని ద్వారా మాకు అందులో వచ్చే 10% ల్యాండ్లోనే మాకు గ్రౌండ్ను కేటాయించి మా యొక్క midjil మండలంలోని భవిష్యత్ క్రీడాకారులు తయారు చేయడానికి సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరియు ఈ అధికారులు కొంతమందికి తొత్తులుగా మారి వాళ్ళు ఒక వెంచర్ను నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ను అగ్రికల్చర్ ల్యాండ్గా మార్చి దానిని ఏ విధంగా చేశారో కూడా మా అందరికీ కూడా సభాముఖంగా అందరికీ వచ్చి తెలియజేస్తే బాగుంటుంది. అందుకోసమే దీక్షా కార్యక్రమం రోడ్డు మీద కాకుండా ఎక్కడైతే అన్యాయం జరిగిందో దానికి ఆపోజిట్ చేయాలనే ఉద్దేశంతోనే మేము ఇక్కడ పెట్టడం జరిగింది.
midjil క్రీడా మైదానం కోసానికి ధర్నా చేస్తారు, ఓకే, మంచిది అది. ఎందుకంటే క్రీడాకారులకు ఉపయోగపడితే అది కూడా మేము లాభదాయక సంతోషకరం వాళ్ళకి ఇచ్చేది మాత్రం. అయితే గతంలో మాత్రం రెయిన్బో వెంచర్లో మాత్రం చేసినప్పుడు మాత్రం గతంలో మన గ్రామ పంచాయతీలో మాత్రం రిజిస్టర్లో మాత్రం నమోదు చేయబడింది సర్వే నెంబర్ ప్రకారంగా ఎన్ని ఎకరాలను లేదు యాక్చువల్గా. ఇంకోటి గ్రామ పంచాయతీ ఇవ్వచ్చు 10% ల్యాండ్ కూడా రిజిస్ట్రేషన్ కూడా చేసి ఇవ్వలేదు మనకు.
ఫర్దర్గా మరి వారికి ఏ విధంగా న్యాయం చేయాలనుకున్నాం మీరు?
వాళ్ళకి ఏం న్యాయం చేయగలుగుతామంటే mro ఇప్పుడు వాళ్ళు గతంలో ఉన్నటువంటి ఆ వెంచర్ చేసిన లబ్ధిదారులు వచ్చి మనకు 10% ల్యాండ్ చేసి మేము తీసుకొని ఆ 10% ల్యాండ్ను ఈ క్రీడాకారులకు వాళ్ళకు అప్పచెప్తాం.
midjil క్రీడా మైదానం కోసం బయట ధర్నా చేస్తారు కదా సార్.
రెయిన్బో వెంచర్ క్రీడా మైదానం గురించి వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఏంటంటే గ్రామ సభలో తీర్మానం చేసి గ్రామ సభలో తీర్మానం చేసి పంపిస్తే దానికి ఆలోచిద్దామని చెప్పాను.
అది వెంచర్ని నాన్ అగ్రికల్చర్ చేసారు కదా, నాన్ అగ్రికల్చర్
చేశారు.
నాన్ అగ్రికల్చర్ రికార్డులో ఉంది.
అగ్రికల్చర్ చేసారు. అట్లే ఉంది, అగ్రికల్చర్ దాంట్లో ఉందా ఇప్పుడు
నాన్ అగ్రికల్చర్ దాంట్లో ఉంది ఇప్పుడు ప్రజెంట్.
ప్రజెంట్? కానీ వెంచర్ ఉండే కదా సార్ ఫస్ట్,
ఆ వెంచర్ ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండ్గానే ఉంది రికార్డులో.
అంటే అప్పుడు వెంచర్ అప్పుడు నాన్ అగ్రికల్చర్ చేయలేదా?
అది తెలీదు. ఇప్పుడు రికార్డులో మాత్రం అగ్రికల్చర్గా ఉంది.
అప్పుడు ఇంతకు ముందుకున్న ఎలా ఉన్నది రికార్డు చూస్తే తెలుస్తుంది మనకు.
రికార్డులో కూడా అగ్రికల్చరే ఉంది.
పాత రికార్డులో కూడా అదే ఉందా?
అగ్రికల్చరే ఉంది.
నాన్ అగ్రికల్చర్ ఎక్కడ లేదా?
లేదు లేదు లేదు
అంటే మరి వెంచర్ చేసి ఇప్పుడు ప్లాట్ కూడా అమ్మారు, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా సార్, అట్లా ఎట్లా ఇచ్చారు అప్పుడు?
లేదు, అది తెలియదు నాకు. నెక్స్ట్
తెలియదు, ఓకే, కానీ మీరైతే విచారణ చేయాలి కదా సార్.
విచారణ అంటే అగ్రికల్చర్ ఉంది, మనం ఏం చేస్తాం, రికార్డు ప్రకారం వెళ్తాం మనం.
మరి ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఎట్లా సార్ అగ్రికల్చర్ ల్యాండ్?
అగ్రికల్చర్గానే అయింది.
ఒక పట్టా ల్యాండ్ ఒక సుమారు 200 ప్లాట్ల వరకు రిజిస్ట్రేషన్ అయింది.
అదే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ పట్టరమని చెప్పాను వాళ్ళని.
ఉన్నాయి ఆల్రెడీ తెచ్చిర్రు, మీ దగ్గర కూడా ఒకసారి ఇచ్చారు, మీ దగ్గర కూడా వచ్చింది.
లేఅవుట్ తీసుకురమ్మని చెప్పాను. Layout only layout approved layout కాదు, అప్రూవ్డ్ లేఅవుట్ కాదు, అన్ఆథరైజ్డ్ లేఅవుట్ అది. అందుకని అలా జరిగింది.